నిర్మల్ పరిసర ప్రాంత కస్టమర్ దేవులకు తెలియపరిచినది ఏమనగా, కేవలం పద్నాలుగు లక్షలకు లక్షలకు మనకు టూ బిహెచ్కే ఈ యొక్క కనిపించే హౌస్ అమ్మకానికి కలదు. కావలసిన వారు ఈ స్క్రీన్పై కనిపిస్తున్న ఫోన్ నంబర్లను సంప్రదించండి. Nine double four double zero triple six two zero, eight double three one double zero one double zero one లేదా eight seven eight nine three six triple seven one సెవెన్ను సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. మీరు మీరు చూస్తున్న ఇక్కడ చూడండి, మనము ఈ ప్రాంతాన్ని మొత్తం మీరు గమనించండి. చాలా తక్కువ రేట్లో చాలా నాణ్యతతో కట్టిన ఈ ఇల్లు అతి తక్కువ రేట్లో కేవలం పద్నాలుగు లక్షలకు మాత్రమే ఇవ్వబడును. ఇది బయట మనకు మెట్ల కింద వాష్రూమ్, ఇంకా ఇది ఓపెనింగ్ కాలేదు, ఇంకా పని వర్క్ నడుస్తుంది. చాలా అద్భుతంగా నిర్మాణం చేశారు. ఇంకో చూడండి రాయి ఎలాంటి మంచి ఇక్కడ నిర్మాణం జరిగిందని మీకు ఇది చూస్తేనే అర్థమవుతుంటుంది. ఇంకా వర్క్ నడుస్తుంది, చాలా నీట్గా వర్క్ నడుస్తుంది. ఇప్పుడు చూడండి ఈ యొక్క టూ బిహెచ్కే హౌస్ మనకు వంట వంటగది వంటగది అన్ని వర్క్స్ నడుస్తున్నాయి. వంటగది ఈ యొక్క ఇల్లు కేవలం మనకు పద్నాలుగు లక్షలకు దొరుకుతుంది. కావలసిన వారు ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లను సంప్రదించండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ వచ్చేసి మనకు నిర్మల్ బస్ డిపో, మన multi speciality hospital Srikar multi speciality హాస్పిటల్కి ఎదురుగా మేహన్ నిలయంలో కలదు. కావలసిన వారు సంప్రదించండి. చూస్తున్నారు చూడండి, మీరు మొత్తం చూస్తున్నాము. మీరు కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మేము మీకు పూర్తిగా ఈ యొక్క ఇంటి నిర్మాణం ఇంటి వద్దకు తీసుకెళ్ళి ఈ యొక్క ఇల్లును చూపించడం జరుగుతుంది. ఏది పెరిగినా భూమి పెరగదు, ఏది తగ్గినా జనాభా తగ్గదు. తగ్గని జనాభాకు పెరగని భూమి రేటు మాత్రం పెరుగుతూనే ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? హ్యాపీ హోమ్ రియల్ ఎస్టేట్ని వారిని సంప్రదించండి. హ్యాపీ హోమ్ తోడుంటే ఆనందం ఏమంటే. ధన్యవాదములు. నిర్మల్ పరిసర ప్రాంత ప్రజలకు తెలియపరిచినది ఏమనగా, ఈ యొక్క హౌస్ నూతన హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ యొక్క హౌస్ మనకు కేవలము పద్నాలుగు లక్షలకు మాత్రమే ఇవ్వబడును. ఈ స్క్రీన్పై కనిపిస్తున్న nine double four double zero triple six two zero, eight double three one double zero one double zero one లేదా seven eight nine three six triple seven one సెవెన్ను సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క two H two B H K house మీకు కేవలం కేవలం పద్నాలుగు లక్షలకే దొరుకుతుంది. కాబట్టి ఏది పెరిగినా భూమి పెరగదు, ఏది తగ్గినా జనాభా తగ్గదు. తగ్గని జనాభాకు పెరగని భూమి రేటు మాత్రం పెరుగుతూనే ఉంటుంది. మరెందుకు ఆలస్యం? Real happy home real estate వా వారిని సంప్రదించండి. హ్యాపీ హోమ్ తోడుంటే ఆనందం ఏమంటే. ధన్యవాదములు.